జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి ఎనిమిదో నెలలో చివరి పదహారు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు, పదహారో తారీఖు శుక్రవారము ద్వాదశితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో కన్యారాశి కలిగినటువంటి జాతకులకి ఈ రాశి కలిసిన ఈ రాశి కలిసినటువంటి స్త్రీ పురుషులు యందు ఈ అర్ధమాస కాల ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి వారి వ్యక్తిగతమైనటువంటి కొన్ని పర్సనల్లో సంబంధించినటువంటి అంశాల మీద మానసికమైనటువంటి కొంత మనశ్శాంతి లేని సంఘటనలు జరిగేదానికి మాత్రము ఈ సమయకాలంలో ఎక్కువగా కొన్ని సమస్యలు వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు జరిగేదానికి అవకాశం ఉంటుంది. మానసికమైనటువంటి కొన్ని పర్సనల్ సమస్యలు ఏ విధమైనటువంటి వాటి మీద ప్రభావం పడవచ్చు అంటే, కొంతమంది కొన్ని విషయాలు బయటకు చెప్పుకోలేనటువంటివి, అవి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కొన్ని విభేదకరమైనటువంటి సమస్యలు కానీ, కొంతమంది బయట వేరే కొంతమంది వ్యక్తుల్ని నమ్మటము, లేదంటే ఒకరిని ఇష్టపడటము, కొంతమందికి తెలియకుండా వాళ్ళు పర్సనల్గా సీక్రెట్గా మెయింటైన్ చేసేటటువంటి కొన్ని అంశాలు ఏవైతే ఉంటాయో ఆ తరహా సంబంధించినటువంటి సమస్యలు అనేవి వాటి వల్ల ఈ సమయకాలంలో కాస్త డిసప్పాయింట్ అవ్వటము, వారి నుంచి ఏదో కొన్ని భయోందోళన కలిగినటువంటి అంశాలను కలిగించటము, మన అనుకున్నవారు మీకు అనుకూలంగా ఉన్నటువంటి వారు మీ మార్గంలో నడిచి మీ చెప్పు చేతుల్లో ఉండేటటువంటి వారు కూడా ఈ సమయకాలంలో మీకు వ్యతిరేకంగాను ఆపోజిట్గాను మాటకి మాట ప్రతి మాటగాను కొంత మనశ్శాంతి లేనటువంటి విధానంగా, అంటే ఏదైతే కాస్త అలజడితో కూడినటువంటి పరిస్థితులు ఉంటాయో ఆ రకమైనటువంటి సమస్యలు ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులందు మాత్రం ఎక్కువ శాతం జరిగేదానికి పరిస్థితులు అనుకూలిస్తున్నాయి. కాబట్టి ఇంట్లో భార్యతోనైనా మీ వ్యక్తిగత సమస్యలు ఎవరితోనైనా సరే ఉన్నా కూడా వీలైనంత వరకు కొంత ఓపికగా ఉండటము, సమస్యని పెంచుకునే విధంగా కాకుండా కాస్త ఆలోచించి మాట్లాడి ఏ విషయంలో కూడా తొందరపడి నిర్ణయం తీసుకోకుండా, అంటే మనసు కనిపించినటువంటి వెంటనే మీరు నిర్ణయాలు తీసుకోకుండా కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా మంచిది. ఇక గ్రహస్థితి ప్రభావాల యొక్క అనుకూలతను వలన బంధుమిత్రులతో కొన్ని కలయికలు కలిగినటువంటి ప్రయాణాలు, తర్వాత ఒకప్పుడు కాస్త శత్రుత్వంతో ఉన్నటువంటి వారితో కూడా కొన్ని స్నేహాలు ఏర్పరచుకునేటువంటి పరిస్థితులు, అదే మాదిరిగా కుటుంబ పరిస్థితులైనటువంటివి ఇంట్లో వివాహాలకు సంబంధించినవి కానీ, పెళ్ళిళ్ళకి సంబంధించిన శుభ కార్యక్రమాలు కానీ, నూతనంగా ఏదైనా మీ జీవితానికి ఒక విశేషకరమైనటువంటి వ్యవహారాల్లో ఏదైతే మీరు వ్యవహరిస్తూ ఉంటారో ఆయా అంశాలలో మాత్రము కొన్ని శుభప్రదమైనటువంటి అంశాలు కూడా ఈ సమయకాలంలో మీకు చాలా మేలును అందించేటటువంటి పరిస్థితి కూడా ఈ రాశి కలిగిన వారికి జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఒక భూమిని కానీ, స్థలాన్ని కానీ, తర్వాత ఏదైనా గృహానికి సంబంధించిన అంశాలు కానీ అటువంటివి మాత్రము గతకాలంగా ఏదైనా మనసులో కొన్ని ప్రయత్నాలు చేద్దాం అనుకొని చేయాలా వద్దనుకున్నటువంటి వ్యవహారాలు ఈ సమయకాలంలో వాటిని మీరు తిరిగి ప్రారంభం చేసేటటువంటి పరిస్థితులు కానీ, కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు కానీ ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరుగుతాయి. కాబట్టి రాశి కలిగినటువంటి వారికి ఈ అర్ధమాస కాలం ఎందు ముఖ్యంగా నరదృష్టి ప్రభావము అంటే మీ వ్యాపారంలో కానీ, ఉద్యోగం దగ్గర కానీ, మీ ఇంట్లో బతుకుదెరువులో మీ ప్రయత్నాల్లో మీరు ఏదైతే నడుస్తున్నటువంటి వ్యవహారాల్లో మీకు నరుల దృష్టి ప్రభావము, కొంతమంది మిత్రులతో స్నేహితులతో కానీ, మనకి కాస్త పరిచయం ఉన్నటువంటి వ్యక్తులతో కూడా కొన్ని డబ్బు పరంగా తీసుకొని కొన్ని లేనిపోయినటువంటి ఇబ్బందులు కలిగించే అంశాలు కానీ, అలాగే ఎటువంటి వ్యక్తులను నమ్మి షూరిటీలు హామీలు లేకుండా ఏ ప్రయత్నాలు చేసినా దాంట్లో మీరు ఇరుకున పడేటటువంటి ప్రభావాలు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి ఏదైతే కాస్త ఈ నరదృష్టి ప్రభావం అనేది మీ మీద ఈ సమయకాలంలో అధికంగా ఉంటుంది కనుక ఏ విషయంలో కూడా మీరు నలుగురికి ఎక్స్పోజ్ అయ్యేటటువంటి విధంగా, పది మంది కంటి కనబడేటటువంటి విధంగా కాకుండా కాస్త మన దగ్గర ఉన్నా సరే లేనట్టుగా నడుచుకునేటటువంటి ప్రయత్నాలు, కాస్త ఉన్న దాంట్లో కొంచెం జాగ్రత్తగా జీవించేటటువంటి మార్గం ఈ సమయకాలంలో మీరు పాటించాల్సినటువంటి అంశము. అలాగే సమాజంలోనూ సంఘంలోనూ కొన్ని గౌరవ మర్యాదలకు సంబంధించినటువంటి పరిస్థితులు కూడా మీకు అనుకూలిస్తాయి. కాబట్టి వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ బతుకుదెరువులు ఎవరికి వారికి సంబంధించినటువంటి ఏదైతే వారి వారి బతుకుదెరువులు రాణించేటటువంటి అంశాలు ఉన్నాయో ఆ అంశాల పరంగా కూడా ఈ సమయకాలం బాగానే నడుస్తుంది. కాబట్టి మొత్తంగా ఈ సమయకాలం ముందు అంటే ఈ అర్ధమాస కాలం ముందు కూడా మీరు కొంత వీలైనంత వరకు అనవసరమైనటువంటి ప్రయాణాలు, అనవసరమైనటువంటి ఖర్చులు, ఒకరిని నమ్మి డబ్బు ఇవ్వటము కానీ, మనం ఏ విధమైనటువంటి తనఖాలు తాకట్లు లేకుండా ఏ విధమైనటువంటి తగు జాగ్రత్త లేకోకుండా మీరు చేతి నుంచి ధనం ఇస్తే చేజారిపోయేటటువంటి ప్రభావాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ అంశాలలో తగు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత విషయాల్లో కూడా మొదటగా మీకు చెప్పినట్టుగా ఓపికగా చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.